ఓం నమః శివాయ. manadevalayam channel వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు నమస్కారము, ధన్యవాదాలు, శుభాకాంక్షలు. ఈరోజు మనము chaya someshwaralayam గురించి తెలుసుకుందాం. ఇందులో ఒక రహస్యమైనటువంటి విషయాన్ని ఛేదించడం జరిగింది. ఆ విషయం ఏమిటో తెలుసుకోవాలనుకుంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీ బంధుమిత్రులకు అందించండి. ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని మీ బంధుమిత్రుల చేత కూడా సబ్స్క్రైబ్ చేయించండి. chaya someshwaralayam. ఈ ఆలయం నల్లగొండ పట్టణానికి 4 కిలోమీటర్ల దూరంలో ఉన్న పానగల్లు గ్రామంలో ఉంది. గర్భగుడిలో శివలింగము వెనుక ఉన్న గోడపై పగలు మొత్తం కనిపించేటటువంటి సూర్యరశ్మితో సంబంధం లేనటువంటి స్తంభాకార నీడ ఇక్కడి విశేషం. సుమారు 10వ శతాబ్దంలో పానగల్లుని రాజధానిగా చేసుకొని ప్రస్తుత నల్లగొండ, ఖమ్మం, మహబూబ్ నగర్ జిల్లాలను పాలించినటువంటి కందూరు చోడులు తమ ఆరాధ్య దైవమైన పరమేశ్వరుడికి నిర్మించినటువంటి ఆలయాలలో ఇది ఒకటి. సమీపంలో వీరి కోట తాలూకు శిథిలాలు ఉన్నాయి. ఇక్కడ లభించిన ప్రతాపరుద్రుని శాసనం ద్వారా కాకతీయ ప్రభువులు కూడా ఈ ఆలయ అభివృద్ధికి కృషి చేశారనడానికి సాక్ష్యంగా నిలుస్తున్నది. తదనంతర రాజవంశాలు కూడా తమ వంతు సేవలు, కైంకర్యాలు సమర్పించుకున్నారని ఈ శాసనం ద్వారా తెలుస్తోంది. ఈ ఆలయానికి 2 ప్రత్యేకతలు ఉన్నాయి. మొదటి ప్రత్యేకత, ఈ దేవాలయము గర్భగుడిలో గోడపై ఎప్పటికీ కదలకుండా ఒకే స్థానంలో ఉన్నట్లుగా కనపడే నీడ. రెండవ ప్రత్యేకత, అక్కడికి దగ్గరలోని చెరువులో నీరు ఉంటే గర్భగుడిలో కూడా నీరు ఉబికి రావడం. దేవాలయం గర్భగుడి గోడపై నిరంతరం పడే నీడ. దీని గురించి ఇంకా కొంచెం వివరంగా తెలుసుకుందాం. గర్భగుడి ముఖద్వారం ముందు 2 స్తంభాలు ఉన్నా అన్ని వేళలా ఒకే నీడ పడుతుంది. అది వెలుతురు ఉన్నంతసేపు కదలకుండా ఒకే స్థానంలో ఉంటుంది. సూర్యుని గమనంలో మార్పు ఆ నీడను మార్చదు. ఆ నీడ ఎలా పడుతుంది? ఎందుకు అది వెలుతురులో ఉన్నంత వరకు తన స్థానాన్ని మార్చుకోదు? ఈ ప్రశ్నలకు సమాధానం లేదు. ఇప్పుడు ఈ ఆలయ విశేషాలు తెలుసుకుందాం. ఊరికి దూరంగా ఒంటరిగా పొలాల మధ్య ఎలాంటి రాజగోపురం లేకుండా చతురస్రాకారంలో ఉండే 3 గర్భాలయాలు గల ఈ త్రికూటాలయంలోని ఒక దాంట్లో శ్రీ దత్తాత్రేయుడు కొలువై ఉండగా మరొకటి ఖాళీగా ఉంటుంది. గమనించండి.
తూర్పు ముఖంగా లోతుగా ఉన్న మూడో గర్భాలయంలో మూల విరాట్టు శ్రీ సోమేశ్వర స్వామి దర్శనమిస్తారు. నిరంతరం నీడతో కప్పబడి ఉన్నందున స్వామిని ఛాయా సోమేశ్వరుడు అని అంటారు. పూర్తిగా రాతి నిర్మాణమైన ఆలయంలో చాళుక్యుల శైలి కొంత కనబడుతుంది. మండప స్తంభాలకు రామాయణ భారత శివలీల ఘట్టాలు చెక్కారు. ద్వారపాలక విగ్రహాలు, గర్భాలయ ద్వారంపైనున్న తోరణానికి చెక్కిన సూక్ష్మరూప లతలు, పూలు, ఆలయ బయటి గోడలపై ఉన్న శిల్పాలు మనోహరంగా ఉంటాయి. ఆహా! లింగానికి ఎదురుగా నందీశ్వరుడు లేకున్నా ద్వారానికి ఇరుప్రక్కల విఘ్నరాజు, వినాయకుడు, ఇంకా నాగరాజు దర్శనమిస్తారు. ఆలయ ప్రాంగణంలో దాడులలో ధ్వంసం చేయబడిన నందులు, ఇతర శిల్పాలు కనిపించి హృదయాన్ని కలవరపరుస్తాయి. చుట్టూ ఉన్న ఉప ఆలయాలు చాలా వరకు ఖాళీగా ఉండగా ఒక దాంట్లో మాత్రం ఆత్మలింగ రూపంలో లింగరాజు కొలువై ఉంటాడు. ప్రస్తుతం పురావస్తు శాఖ ఆధ్వర్యంలో ఉన్న ఆలయంలో వారి బోర్డు తప్ప మరే రకమైన నిర్వహణ, అభివృద్ధి, సంరక్షణ, రక్షణలకు సంబంధించిన దాఖలాలు కనిపించకపోవడం, కనీసం దీపం వెలిగించే పూజారి కూడా లేకపోవడం శోచనీయం. తమ ఇష్టదైవ ఆలయం ఒక విశిష్ట నిర్మాణంగా ఉండాలన్న రాజుల ఆకాంక్షను, తమ ప్రజ్ఞాపాటవాలతో ఒక రూపాన్ని కల్పించిన శిల్పుల మేధస్సును గుర్తించి దానిని కాపాడి మనము నేర్చుకోవాలి. మన నిర్మాణాల గొప్పతనాన్ని తెలిపే వారసత్వ కట్టడానికి తగిన రక్షణ, గౌరవం, ఆదరణతో కూడిన పోషణ, ప్రచారం కల్పించకపోవడం విచారకరం. భావితరాలకు ఈ అద్భుత నిర్మాణాన్ని అందించాల్సిన బాధ్యత మనపై ఉంది. గుళ్ళోని శివలింగంపై పడే నీడ ఉదయం అయినా మధ్యాహ్నమైనా ఎప్పుడూ కదలదు. ఇంకో విషయం, ఆ నీడ ఒక స్తంభం నీడలా కనిపిస్తుంది. ఆ గుళ్ళో 8 స్తంభాలుంటాయి. కానీ ఆ నీడ ఏ స్తంభానిదో ఎవరూ చెప్పలేరు. ఎందుకంటే ఒక స్తంభం నీడ అని మనం అనుకున్నామంటే దాని నీడ పడినప్పుడు దాన్ని ముట్టుకుంటే మన చేయి నీడ కూడా పడాలి కదా. కానీ అలా పడదు. అయితే ఈ నీడ ఎక్కడి నుంచి పడుతున్నట్లు, రోజంతా స్థిరంగా ఎలా ఉంటోంది? ఈ విషయాలనే ప్రయోగాత్మకంగా నిరూపించాడు సూర్యాపేటకు చెందిన మనోహర్. అతను ఎలా కనిపెట్టాడో ఇప్పుడు తెలుసుకుందాం.
శేషగాని మనోహర్ గౌడ్ సూర్యాపేటలోని శ్రీ వెంకటేశ్వర పీజీ కాలేజీలో పనిచేస్తున్నాడు. ప్రస్తుతం గ్రూప్స్కి ప్రిపేర్ అవుతున్నాడు. 6 ఏళ్ల క్రితం ఒకరోజు కోడి శ్రీనివాస్ అనే స్నేహితుడు అతనిని ఛాయా సోమేశ్వరాలయానికి తీసుకెళ్ళాడు. అక్కడికి తీసుకువెళ్ళి అక్కడిది నీడ గురించి చెప్పి ఇలా అన్నాడు, నీకు ఫిజిక్స్ అంటే ఇష్టం కదా, నువ్వు ఎందుకు ఈ నీడ రహస్యాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నించకూడదు అని ప్రోత్సహించాడు. ఆ రోజు నుంచి ఆ మిస్టరీ మనోహర్ని వెంటాడింది. ఎలాగైనా ఆ రహస్యాన్ని ఛేదించాలని ఒంటరిగా వెళ్ళి ఆ గుళ్ళో ఎన్నోసార్లు కూర్చునేవాడు. అక్కడి నిర్మాణాన్ని అణు అణువు పరిశీలించాడు, కొలతలు తీసుకున్నాడు. ఆ గుడికి దక్షిణం వైపు ప్రధాన ద్వారం ఉంటుంది. తూర్పు, పడమర, ఉత్తరం వైపు 3 గర్భగుళ్ళు ఉంటాయి. పడమర వైపు ఉన్న గర్భగుడిలోని శివలింగంపైనే నీడపడుతుంది. మిగిలిన 2 గుళ్లలో అంతా చీకటిగా ఉంటుంది. మధ్యలో 4 స్తంభాలుంటాయి. ప్రధాన ద్వారం వద్ద 3 గర్భగుళ్ళ ముందు సిమెట్రిక్ సిస్టంలో 8 స్తంభాలుంటాయి. మధ్యలో నిలబడి ఏ గర్భగుడి వైపు చూసినా వాటి నిర్మాణం ఒకేలా ఉంటుంది. ఇదే నమూనాలో థర్మాకోల్తో గుళ్లను, కొవ్వొత్తులను స్తంభాలుగా ఉపయోగించి ఆలయాన్ని రూపొందించాడు మనోహర్. చీకటి గదిలో టార్చ్ లైటుని సూర్యునిగా ఉపయోగిస్తూ ఎన్నో ప్రయోగాలు చేశాడు. అలా ఎన్నో రాత్రులు చీకటిలో గడిపి విజయాన్ని సాధించాడు. వందల ఏళ్లుగా గర్భగుడిలో దాగి ఉన్న ఆ రహస్యాన్ని వెలుగులోకి తెచ్చాడు. ఛాయా సోమేశ్వర ఆలయం కాకతీయుల కాలం నాటి నిర్మాణ శైలిని కలిగి ఉంటుంది. ఆ కాలంలోని భౌతిక శాస్త్రం ఆధారంగా కాంతిని దారి మళ్లించి ఒక నీడని గర్భగుడిలో పడేలా చేయడం చూసి ఆశ్చర్యపోయాడు మనోహర్. తను కనుగొన్న విషయాన్ని ఇలా చెప్పుకొచ్చాడు. ఈ గుడిని పరిక్షేపణ కాంతి ఆధారంగా నిర్మించారు. మనం తెలుసుకోవాలనుకున్నవి 2 విషయాలు. ఒకటి, నీడ ఏ స్తంభానిది. 2, ఏ దిశ నుంచి వచ్చే కాంతిది. గుడి నిర్మాణం ఆధారంగా నేను చేసిన ప్రయోగాల్లో అది తేలింది. అలాగే ఆ నీడ ఒకే స్తంభానిది కాదు, 4 స్తంభాలది. కాంతి కూడా 2 వైపుల నుంచి వస్తుంది. నీడ పడే గర్భగుడికి ఎదురుగా అంటే తూర్పు గుడి పక్కన 2 వైపుల నుంచి కాంతి లోపలికి వస్తుంది. ఇది 4 స్తంభాలకు తగిలి పరిక్షేపణం చెందుతుంది. ఆ పరివర్తనం అంతా గర్భగుడిలోని శివలింగంపై ప్రతిఫలించేలా నిర్మాణం చేశారు. ఇక్కడ మళ్ళీ 2 అనుమానాలు. నిర్మాణం అంతా ఒకేలా ఉన్నప్పుడు మిగిలిన 2 గర్భగుడిలలో కూడా నీడ పడాలి కదా.
ఇంకోటి, సూర్యకాంతి ఆధారంగా వచ్చే నీడ అయితే కదలాలి కదా, మరి స్థిరంగా ఎందుకు ఉంటుంది అంటే సూర్యుడు తూర్పున ఉదయించి పడమటికి కదులుతాడు. దీన్ని సన్ ట్రాక్ అంటారు. అందుకే పడమర వైపు గుళ్ళో మాత్రమే నీడ పడేలా కట్టారు. నీడ పడే గుడి పక్కన కాంతి వచ్చే ప్రదేశంలో విగ్రహాలు పెట్టి అడ్డు వేశారు. అందుకే తూర్పు గర్భగుడిలో నీడ పడదు. అలాగే ఉత్తరం వైపు గుళ్ళో పడకుండా దక్షిణం వైపు ఖాళీగా వదిలేశారు. అటువైపు కూడా కట్టి ఉంటే ఉత్తరం గుళ్ళో కూడా నీడ పడేది. ఆహా! ఆ కాలంలోనే భౌతిక శాస్త్రం ఆధారంగా అద్భుతమైన కట్టడాన్ని నిర్మించినటువంటి కుందూరు చోళులకు నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి మనమందరం. మరి చాలా ఆసక్తికరంగా ఉంది కదా. ఇటువంటి మరొక ఆసక్తికరమైన వీడియోలో మళ్ళీ మనం కలుసుకుందాం. ఇంత ఆసక్తికరమైన పోస్టును మనకు అందించినటువంటి వారు పేరు తెలియరాలేదు. వారు ఎవరైనప్పటికీ వారికి హృదయపూర్వక కృతజ్ఞతాభివందనాలు, అభినందనలు.